భూమితో మాట్లాడటానికి వచ్చిన శారదను పూర్ణిని మీరా బంధించి శరత్చంద్రకు ఫోన్ చేస్తుంది. కొద్దిసేపటికే శరత్చంద్ర, అపూర్వ ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. అన్నయ్య రా అన్నయ్య, నీకోసమే ఎదురు చూస్తున్నాను. ఆ రోజు విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టినట్టుగానే పెట్టి ఆ విడాకుల పేపర్స్ని మాయం చేసింది ఆ శారద. మళ్ళీ ఈరోజు ఏమి ఎరగనట్టుగా సిగ్గు లేకుండా మన ఇంట్లోకి అడుగు పెట్టి, అందుకే ఆ శారదను తన కూతుర్ని ఆ గదిలో బంధించానన్నయ్య, నువ్వే తనకు ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి అని మీరా అంటూ ఉంటే అప్పుడు అపూర్వ ఆ డోర్ తీ మీరా, దాని సంగతి నేను తెలుస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మీరా గడి తీయడంతో పూర్ణి, శారద ఇద్దరు కూడా ఆ గదుల నుండి బయటకు వస్తారు. ఏమే సిగ్గులేందానా, ఇంకా ఏ మొహం పెట్టుకొని ఈ ఇంట్లో అడుగు పెట్టావే? నీ కొడుకు ఆ రోజు మా బావ పరువు తీసి పీటల మీద పెళ్ళాపేసి వెళ్ళిపోయాడు కదా, మరి ఇంకా నువ్వు ఏ మొహం పెట్టుకుని ఇక్కడికి వచ్చావో అని అంటూ ఉంటే అప్పుడు శారద, దయచేసి అనవసరంగా నా కొడుకు గురించి అలా అపార్థం చేసుకుని మాట్లాడకండి. వాడు కావాలని ఈ పెళ్లిని ఆపలేదు, భూమి కోసమే పెళ్లిని ఆపేశాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ శరత్చంద్రతో, చూసావా బావా, కొడుకుని వెనకేసుకుని వస్తూ మన భూమి మీదే ఎలా నిందలు వేస్తుందో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అపూర్వ గారు దయచేసి నేను చెప్పేది వినండి. భూమియే ఆ రోజు ఇల్లరికం రావాలని గగన్కి కండిషన్ పెట్టి పెళ్ళి ఆపాలని చూసింది. దాంతో నా కొడుకు భూమి మీద నింద పడకూడదని చెప్పి ఈ పెళ్లిని ఆపేశాడు, నేను చెప్పేది నిజం అని శారద అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, బావా దీనికి ఇలా కాదు బావా, విడాకులు ఒక్కటే సరిపోలేదు. ఎందుకంటే ఒకవేళ విడాకులు తీసుకున్నంత మాత్రాన ఈ శారద కృష్ణప్రసాద్ ఇద్దరు కలవరని గ్యారంటీ ఏముంది? వీళ్ళిద్దరూ ఎక్కడికైనా పారిపోయినా పారిపోవచ్చు. అందుకే ఈ శారదకు బుద్ధి రావాలంటే ఇంకెప్పుడు కూడా మన మీరా కాపురాన్ని కూల్చకుండా ఉండాలంటే ఏం చేయాలో అదే చేయాలి అని అపూర్వ అంటూ ఉంటుంది. నువ్వేమైనా చెయ్యి అపూర్వ, ఇంకొకసారి ఈ శారద వల్ల నా చెల్లెలు మీరా బాధపడకూడదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, దయచేసి మీకు దండం పెడతాను, నన్ను వెళ్ళనివ్వండి అని చెప్పి అంటూ ఉంటే, అంత ఈజీగా నిన్ను అలా ఎలా వదిలేస్తాను అనుకున్నావు శారద, నీకు ఇవ్వాల్సింది ఇచ్చే పంపిస్తాను అని చెప్పి అపూర్వ కొంతమంది ఆడవాళ్లకు ఫోన్ చేస్తుంది. దాంతో తెల్ల చీర కట్టుకొని విధవరాలైన కొంతమంది ఆడవాళ్ళు శరత్చంద్ర ఇంటికి వస్తూ ఉంటారు. ఇక దాంతో వాళ్ళ వైపు శారద ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది.
నేను చెప్పాను కదా, అదిగో ఆవిడే, వెళ్ళి వాటికి ఏర్పాట్లు చేయండి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద అపూర్వ ఏం చేయబోతుందో అర్థం కాక, అపూర్వ గారు ప్లీజ్ అపూర్వ గారు దయచేసి నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోతాను అని దండం పెడుతూ ఉంటే, నిన్ను అంత తేలిగ్గా వదలనని చెప్పాను కదే, నీకు ఇవ్వాల్సిన బహుమతి ఇచ్చే పంపిస్తాను, కాసేపట్లో ఆ బహుమతి అందుకొని ఇక్కడి నుండి వెళ్దు గాని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరోపక్క గుడికి వెళ్ళిన భూమి కారులో ఇంటికి తిరిగి వస్తూ ఉంటుంది. శారద అత్తయ్యకు ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం జరగకూడదు, అలా జరగకుండా ఉండాలంటే ఏం జరిగిందో అందరికీ నిజం చెప్పేయాలి అని నిర్ణయించుకొని భూమి ఇంటికి వస్తూ ఉంటుంది. మరో పక్క భూమి తమ్ముడు శివ గగన్ని శరత్చంద్ర అడ్రస్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరోపక్క అపూర్వ విధవరాల చేత శారదకు ఘోర అవమానం జరిగేలాగా చేస్తూ ఉంటుంది. శారదను కూర్చోబెట్టి తల మీద ఆ విధవరాళ్ళు నీళ్లు పోస్తూ ఉంటారు. తర్వాత శారద మొహానికి పసుపు రాసి బొట్టు పెడుతూ అలా తనని దగ్గరుండి విధవరాల్ని చేస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న పూర్ణి ఎంతగానో ఏడుస్తూ పక్కకు వెళ్ళి గగన్కి ఫోన్ చేస్తుంది. అన్నయ్య అన్నయ్య అని పూర్ణి గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉంటే ఇక పూర్ణి ఏడుపు విన్న గగన్, అమ్మ పూర్ణి అమ్మ పూర్ణి ఏమైందమ్మా, ఎందుకలా ఏడుస్తున్నావు అని అంటూ ఉంటే, అన్నయ్య అమ్మ అమ్మ అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, అమ్మకు ఏమైంది త్వరగా చెప్పు పూర్ణి, ఏడవకు అని గగన్ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక దాంతో పూర్ణి, అన్నయ్య నేను అమ్మ భూమితో మాట్లాడదామని చెప్పి శరత్చంద్ర ఇంటికి వచ్చాము. ఇక్కడ ఆ అపూర్వ అమ్మని విధవరాల్ని చేస్తుందన్నయ్య, ఇదంతా నేను చూసి తట్టుకోలేకపోతున్నాను, ఎంత బతిమలాడుతున్నా అస్సలు వినిపించుకోవడం లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, పూర్ణి నువ్వేం కంగారు పడకు, ఇప్పుడే నేను ఇప్పుడే అక్కడికి వస్తున్నాను. అమ్మను అవమానించిన ఎవరిని ఏ ఒక్కరిని కూడా నేను విడిచిపెట్టాను, ఈరోజు ఆ శరత్చంద్ర అపూర్వల అంతు చూస్తాను అని చెప్పి గగన్, శరత్చంద్ర ఇంటికే కదా నువ్వు వెళ్ళాలి, నాతో రా అంటూ శివని కారులో ఎక్కించుకొని శరత్చంద్ర ఇంటికి ఆవేశంగా వస్తూ ఉంటాడు. మరోపక్క భూమి కూడా కారులో శరత్చంద్ర ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక అక్కడ శారద తల మీద నుండి నీళ్లు పోసి పసుపు రాసి బొట్టు పెట్టిన తర్వాత అపూర్వ ఇంకా ఎందుకు ఆలస్యం, తన చేతికున్న గాజులను పగలగొట్టేసి బొట్టు చెడిపేసి మెడలో ఉన్న ఆ మంగళసూత్రాన్ని కూడా తెంచేయండి అని అంటూ ఉంటే అలాగే అమ్మ అని చెప్పి ఆ ఆడవాళ్ళు ముందుగా శారద మెడలో ఉన్న మంగళసూత్రాన్ని తెంచేస్తూ ఉంటారు. శారద ఆ మంగళసూత్రాన్ని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ దండం పెడుతూ, అమ్మ దయచేసి నా మంగళసూత్రాన్ని తెంచేయకండి, నా భర్త బతికి ఉన్నాడు, ప్లీజ్ మీకు దండం పెడతాను, కావాలంటే నా ప్రాణమైనా తీయండి, కానీ నా మాంగళ్యాన్ని మాత్రం నాకు దూరం చేయొద్దు అని చెప్పి శారద ఎంతగానో వేడుకుంటూ ఉంటుంది. మరో పక్క ఇదంతా చూస్తున్న బిందు పక్కకు వెళ్ళి కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి, నాన్న త్వరగా రా నాన్న, ఇక్కడ పెద్దమ్మకు ఘోర అవమానం జరుగుతుంది, అందరూ కలిసి పెద్దమ్మను విధవరాల్ని చేస్తున్నారు అని బిందు ఫోన్ చేయగానే కృష్ణప్రసాద్ ఏడుస్తూ పరుగు పరుగున ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక ముందుగా భూమి అక్కడికి వచ్చి కొంతమంది ఆడవాళ్ళు శారద మంగళసూత్రాన్ని తెంచేస్తూ ఉంటే, ఆపండి, ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. భూమి, ఇది నీకు సంబంధం లేని విషయం అమ్మా, నువ్వు ఇందులో ఇన్వాల్వ్ అవ్వకూడదు, పక్కకు వెళ్ళు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఏంటి పిన్ని నాకు సంబంధం లేని విషయం, శారద అత్తయ్యని అందరూ కలిసి ఇలా అవమానిస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటానని ఎలా అనుకుంటున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తను అలాగే మాట్లాడుతుంది కానీ మీరు కానివ్వండి అని చెప్పి అపూర్వ వాళ్ళకి చెప్పడంతో వాళ్ళు బలవంతంగా శారద మెడలో ఉన్న తాళిబొట్టుని తెంచేస్తూ ఉంటే ఇక అప్పుడు భూమి కత్తి తీసుకుని వచ్చి ఇంకెవరైనా శారద అత్తయ్య తాళిబొట్టు మీద చెయ్యి వేయాలని చూస్తే వాళ్ళ పీకలు కోసేస్తాను అని చెప్పి భూమి అందరినీ కూడా బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో భూమి అరుపులు విని అందరూ కూడా భయంతో వెనకడుగు వేస్తూ ఉంటారు. అత్తయ్య అత్తయ్య లేవండి అత్తయ్య అని చెప్పి భూమి శారదను అక్కడి నుండి పైకి లేపి, నన్ను క్షమించండి అత్తయ్య, ఇదంతా నా వల్లే జరిగింది, నా కోసం మీరు ఇక్కడికి రావడం వల్లే కదా ఈ అపూర్వ పిన్ని మిమ్మల్ని ఇలా అవమానించింది అని చెప్పి భూమి శారదకు క్షమాపణలు చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు మీరా, భూమి నీకు మాకంటే ఆ శారదనే ఎక్కువైందా అని చెప్పి అంటూ ఉంటే, అవును మీ అందరికన్నా కూడా నాకు శారద అత్తయ్య ఎక్కువే, అసలు మీరెవరో కూడా నాకు తెలియనప్పుడు అనాథనైనా నన్ను చేరతీసి అమ్మలాగా అన్నం పెట్టి ఆదరించింది శారద అత్తయ్యే. అటువంటి శారద అత్తయ్యకి నేను జీవితాంతం రుణపడి ఉండాలి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో గగన్ ఎంతో ఆవేశంగా గేట్లు బద్దలు కొట్టుకొని వసే అపూర్వ అంటూ లోపలికి వస్తూ ఉంటాడు. ఇక అలా గగన్ అపూర్వ మీద అరుస్తూ లోపలికి రాగానే శారదను చూసి ఎంతగానో రగిలిపోతూ, వస్తే అపూర్వ, మా అమ్మని విధవరాల్ని చేయాలని చూస్తావా? నీకు ఎంత ధైర్యమే! మా అమ్మని నువ్వు విధవరాల్ని చేయడం కాదు, ఇప్పుడు నిన్ను విధవరాల్ని చేస్తాను. నీ బొట్టు చెడిపేసి నీ మెడలో ఉన్న ఆ తాళిని తెంచేస్తాను అని చెప్పి గగన్ ఆవేశంతో రగిలిపోతూ అపూర్వ గొంతు పట్టుకొని గగన్ ఆవేశంతో ఊగిపోతూ ఉంటే భూమి గగన్ కాలు పట్టుకొని, బావా ప్లీజ్ బావా, దయచేసి పిన్నిని వదిలేసే, తనని చంపి నువ్వు హంతకుడివి కావద్దు, ప్లీజ్ బావా నీకు దండం పెడతాను అని చెప్పి భూమి వేడుకుంటూ ఉంటుంది. ఇక దాంతో శారద భూమి ఇద్దరూ కూడా గగన్ని ఆపడంతో గగన్, అసలు నువ్వు ఆడదానిగా ఎలా పుట్టావే, నిన్ను చూస్తూ ఉంటేనే అసహ్యంగా ఉంది అని చెప్పి గగన్ అపూర్వ మీద మండిపడుతూ, అమ్మా అసలు మీరెందుకమ్మా ఇటువంటి నీచుల ఇంటికి వచ్చారు అని చెప్పి గగన్ అంటూ ఉంటే భూమితో మాట్లాడడానికి వచ్చానురా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇకప్పుడు మీరా, ఏమయ్యా గగన్, మీ అమ్మకు మేము మేమేదో అన్యాయం చేస్తున్నట్టుగా అలా మాట్లాడుతున్నావు, అసలు మీ అమ్మ ఏం చేసిందో తెలుసా? భూమికి నీకు పెళ్లి జరగాలంటే మా ఆయనకు ఈ శారదకు విడాకులైపోవాలని మా అన్నయ్య మా వదిన కండిషన్ పెట్టారు. ఈ శారద అందుకు ఒప్పుకున్నట్టుగా నటించింది. విడాకుల పేపర్స్ మీద కూడా సంతకం చేసింది. కానీ ఆ పేపర్స్ని మాయం చేసేసింది అని చెప్పి మీరా అంటూ ఉంటే ఇకప్పుడు గగన్కి మొత్తం నిజాలన్నీ కూడా తెలిసిపోతాయి. ఏంటి, మా పెళ్లి జరగాలంటే మా అమ్మ విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టారా అని చెప్పి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక దాంతో భూమి, అవును బావా, వాళ్ళు కండిషన్ పెట్టారని నాకు కూడా ఆఖరి నిమిషంలో తెలిసింది. అందుకే శారద అత్తయ్యకి అన్యాయం జరగకూడదని చెప్పి నేను ఆఖరి నిమిషంలో పెళ్ళి ఆపడం కోసం నిన్ను ఇల్లరికం రావాలని కండిషన్ పెట్టాను అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య, పదే పదే శారద అత్తయ్య విడాకుల పేపర్స్ని మాయం చేసిందని మీరు నిందలు వేస్తున్నారు కదా, నిజానికి ఆ విడాకుల పేపర్స్ని మాయం చేసింది నేను. ఎట్టి పరిస్థితుల్లోనూ శారద అత్తయ్యకి అన్యాయం జరగకూడదని ఆ విడాకుల పేపర్స్ని తగలబెట్టేసింది నేను అని చెప్పి భూమి కుప్పకూలి ఏడుస్తూ, నన్ను క్షమించు బావా, నా వల్ల ప్రతిసారి కూడా మీకు అవమానం జరుగుతూనే ఉంది అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. శారద గగన్తో, చూసావా గగన్, భూమి ఏదో కారణం ఉంటేనే పెళ్ళాపుతుందని నేను చెప్పాను కదా, భూమి నా కోసమే నిన్ను దూరం చేసుకుంటుందిరా. నిజానికి భూమికి ఇప్పటికీ నువ్వంటే ఎంతో ప్రేమ ఉంది, ఆ ప్రేమ తన కళ్ళల్లో తెలుస్తుంది అని చెప్పి శారద ఎమోషనల్ అవుతూ ఉంటే, నిన్ను ఇంతలా అవమానించిన ఆ శరత్చంద్ర కూతురు భూమిని నేను ఇంకా పెళ్లి చేసుకుంటానని నువ్వు ఎలా అనుకుంటున్నావమ్మా? భూమితో నాకు పెళ్ళక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు, జీవితాంతం ఇలాగే ఉండిపోతాను అని చెప్పి గగన్ అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటే అక్క అంటూ శివ పరిగెత్తుకుంటూ భూమి దగ్గరికి వస్తాడు. శివ అంటూ భూమి కూడా శివని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇకప్పుడు శివ అక్క, అమ్మ నాన్నల్ని రౌడీలు చంపేశారు. అమ్మ నాన్న చనిపోయే ముందు ఈ టెడ్డీ బేర్ని ఎలాగైనా నీ దగ్గరికి చేర్చమన్నారక్క, అందుకే నేను వెతుక్కుంటూ హైదరాబాద్కి వచ్చాను అని శివ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ వెనక్కి తిరిగి ఆ టెడ్డీ బేర్ వైపు చూస్తాడు. ఆ టెడ్డీ బేర్ని చూడగానే చిన్నప్పుడు తన సిరిమువ్వ అదే టెడ్డీ బేర్లో తనకు దొరికిందన్న విషయాన్ని గగన్ గుర్తు చేసుకుంటాడు. ఇక భూమి కూడా ఆ టెడ్డీని పట్టుకొని గగన్ వైపు చూస్తూ, బావా, ఈ టెడ్డీ బేర్ని నువ్వు గుర్తుపట్టావా? నువ్వు ఆరేళ్ల పిల్లాడిగా ఉన్నప్పుడు ఫ్యాక్టరీ గోడల పక్కన పసిపాపగా ఉన్న నేను ఈ టెడ్డీ బేర్లోనే నీకు దొరికాను. మన పరిచయం ఇప్పటిదని నువ్వు అనుకుంటున్నావు, కానీ కొన్నేళ్ల క్రితమే నేను పుట్టడంతోనే మన పరిచయం మొదలైంది బావా. మన బంధం ఇరవై ఏళ్ళది అని చెప్పి భూమి గగన్కి చెప్పడంతో గగన్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ శరత్చంద్ర కళ్ళ ముందే భూమిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇన్ని రోజులు నేనే నీ సిరిమువ్వనని ఎందుకు చెప్పలేదో తెలుసా బావా? నేనే నీ మువ్వనని చెప్తే నువ్వు నమ్ముతావో లేదోనని సాక్ష్యం దొరికే వరకు చెప్పొద్దని అనుకున్నాను. ఇప్పుడు నన్ను నేను నిరూపించుకునే సాక్ష్యం దొరికింది. ఇదిగో ఈ టెడ్డీ బేరే అందుకు సాక్ష్యం అంటూ భూమి ఆ టెడ్డీ బేర్ని గగన్ చేతుల్లో పెడుతుంది. ఇక అప్పుడు శరత్చంద్ర భూమి చెయ్యి పట్టుకొని లోపలికి లాక్కుపోతూ, రా భూమి, వాడితో నీకేంటి మాటలు అని చెప్పి, రే నువ్వు ఆ టెడ్డీ బేర్ ఇవ్వడానికే కదా వచ్చావు, నీ పని అయిపోయింది, ఇక వెళ్ళిపో అంటూ శరత్చంద్ర శివని కూడా అక్కడి నుండి గెంటేసి భూమిని లోపలికి లాక్కుపోతాడు. ఇక గగన్ ఆ టెడ్డీ బేర్ని ఇంటికి తీసుకొచ్చుకొని ఆ టెడ్డీ బేర్ చూస్తూ ఉండగా అందులో శోభచంద్రని అపూర్వ చంపిన సాక్ష్యం గగన్కి దొరుకుతుంది. మరి మొత్తానికి అపూర్వ హంతకురాలని నిరూపించే సాక్ష్యం గగన్కి దొరుకుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.